ఎప్పుడు కూడా నేను ఆరోగ్యాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి అనారోగ్యం వస్తే ఆ వ్యక్తి ఒక్కడే బాగు బాధపడడు, ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు. ఇప్పుడు ఇంట్లో వాళ్లే కాదు, రాష్ట్రం కూడా బాధపడుతుంది, దేశం కూడా బాధపడుతుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ కట్టాలన్నా, ప్రభుత్వ డబ్బులు పెట్టాలన్నా ఇవన్నీ ఉంటాయి. ఒక భార్యకు బాగాలేకపోతే భర్త, కుటుంబ సభ్యులు మొత్తం హాస్పిటల్కి తీసుకురావడం చాలా సఫర్ అవుతూ ఉంటారు. అందుకే మనం అందరం ఈరోజు మీరు చూస్తే స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ చాలా వండర్ఫుల్ కాన్సెప్ట్ని, ఇది చరిత్రలో ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది. నరేంద్ర మోడీ గారు డెబ్బై సమ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ప్రతి ఒక్క నారి, ఒక ఆడబిడ్డల ఆరోగ్యం కోసం ఈ మెడికల్ టెస్టులు తీసుకురావడం చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడే మా మంత్రి గారు చెప్పినట్టు మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను కూడా ఎప్పుడూ మాట్లాడుతున్నాను, డబ్బులు సంపాదించాలి, పేదరికం ఉంటే అన్ని సమస్యలు ఉంటాయి. అదే సమయ సమయంలో ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు ఉంటే ఆనందంగా ఉంటాం. అదే నేను చెప్పేది, ఎప్పుడైనా సరే వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలనేది మా ఆకాంక్ష. ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ దిశగా పనిచేస్తున్నారు. మేము కూడా దీన్ని సాధించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.